అందరికీ నమస్కారం. పెద్దవాళ్ళు చెప్తోంది మనం చేదస్తం అనుకుంటాం, కాదు. పూర్వకాలం చేసినటువంటి అన్ని పనులు ఇప్పుడు మళ్ళీ మనం అనుసరిస్తున్నాం ఈ కాలాన్ని బట్టి. ఎందుకనంటే ఇదివరకు కాలంలో పెద్దవాళ్ళు చేసినవన్నీ ఆరోగ్యానికి ఉపయోగకరంగానే ఉండేవి. అవన్నీ ఇప్పుడున్న పరిస్థితుల వల్ల మళ్ళీ మనం అవన్నీ పుణికిపుచ్చుకుని మళ్ళీ ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణానికి ఆరోగ్యం అలా పాడైపోతుంది కాబట్టి. అయితే ఇందులో ముఖ్యంగా రాగి పాత్రలోని వాటర్, మంచినీళ్ళు తాగితే చాలా మంచిది అని చెప్తూ ఉండేవాళ్ళు. రాగి చెంబు తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు. అబ్బబ్బా ఏమిటి చేదస్తం అనుకునేవాళ్ళు. కానీ అదే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు ఆ పనే చేయమని. ఎందుకు అంటే పరగడుపున రాగి పాత్రలో నీళ్లు తాగితే మనం మనకి లభించేటటువంటి అద్భుత ప్రయోజనాలు ఏమిటో మనం చూద్దాం. జీర్ణ వ్యవస్థకు చాలా మంచిదట. అలాగే రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది, అంటే బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. వృద్ధాప్యం ఛాయలు కనపడకుండా చేస్తుంది. అంటే మన ఏజ్ కనపడకుండా, అంటే ముడతలు వచ్చేయటం, చిన్నతనంలోనే రింకిల్స్ వచ్చేస్తూ ఉంటాయి కదా ఫేస్ మీద, వయసు రీత్యా వచ్చే ముడతలు చిన్నతనంలోనే రాకుండా ఈ రాగి పాత్రలోని వాటర్ తాగటం వల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే థైరాయిడ్ సమస్యలకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందట. మన బ్రెయిన్ షార్ప్గా చేయటానికి, అలాగే మన బాడీలో ఉన్నటువంటి బ్యాక్టీరియాని కిల్ చేయటానికి, నాశనం చేయటానికి, నెక్స్ట్ కీళ్ళ నొప్పులు, వాపులు ఇలాంటివి తగ్గించటానికి, మన ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి ఈ రాగి పాత్రలోని మంచినీళ్ళు చాలా ఉపయోగపడతాయి. అండ్ నెక్స్ట్ రక్తహీనతను కూడా తగ్గిస్తుంది, అంటే బ్లడ్ తక్కువగా ఉండటాన్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా రాగి పాత్రలోని వాటరు, ముఖ్యంగా శుభ్రంగా రాగి పాత్రను కడిగి రాత్రిపూట నీళ్లు పట్టి తెల్లారి లేచాక ఆ మంచినీళ్ళు తాగితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన మన ఆరోగ్యానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగకరం. ధన్యవాదాలు.